Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దోసకాయ కూర అసలు పిల్లలు ఇష్టంగానే తినరు కదండి. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు అలాంటివన్నీ వేరు పెడతా ఉంటారు. ఒకసారి ఈ ప్రాసెస్లో చేస్తే వాళ్ళకి దోసకాయ కర్రీ అనేది తెలియదండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒకసారి ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక నాలుగు టమాటాలు తీసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నానండి. మా పిల్లలు అయితే టమాటా ముక్కలు కూడా ఏరి పక్కన పెడతారు, అందుకనే వాళ్ళకి తెలియకుండా ఉండాలని నేను టమాటా ఇలా పేస్ట్ చేసి వేసేస్తానండి. ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు టమాటా పేస్ట్ని ఉడికించుకుంటానే ఉండాలండి. ఆయిల్ మొత్తం పైకి ఫ్లోట్ అయ్యే వరకు. ఈలోగా మనం ఒక రెండు దోసకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. దోసకాయ ముక్కలు చేదు ఉన్నాయో లేదో చూసుకొని తరిగి పెట్టుకోండి, లేకపోతే కూర చేదు వస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటే టమాటా పేస్ట్ బాగా మగ్గిపోయిందండి. ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఈ స్టేజ్లోనే ఇప్పుడు దోసకాయ తరుగుని నేను యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకొని ఒకసారి కూర అంతా పట్టే వరకు బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం గ్రేవీ కోసం. అప్పుడు ఒకసారి లిడ్ని క్లోజ్ చేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం, వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిందండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది కదా, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, చూసారా ముక్క కూడా ఎక్కడ కనబడకుండా ఎలా రెడీ అయిపోయిందో దోసకాయ కర్రీ. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.